అయితే మన ys jagan మొన్న సింహాచలం వెళ్ళి ఒక్కొక్క బాధ్యత 2 లక్షల చొప్పున ప్రకటించారు. సో నిన్న అరటి రైతులు కొంతమంది వర్షాలకు బాగా దివాలా తీశారని చెప్పేసి వాళ్ళకు 10-15 లక్షలు జరిగింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
బేసికల్ సింహాచలం దేవస్థానం కాంట్రాక్ట్ చేసినటువంటి ప్రతిదానికి 8 మంది మరణించడం జరిగింది. వల్ల జరిగిందని చెప్పేసి భావిస్తా ఉన్నారు సామాన్య పౌరులు.
ఉమ్,
దానికి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా అని చెప్పేసి అమౌంట్ ఇవ్వడం జరిగింది. వచ్చేసరికి ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళకి డిమాండ్ చేయడం, సమ్ అమౌంట్ వాళ్ళకి ఇవ్వాలి, ఆదుకోవాలని చెప్పి జరిగింది.
ఉమ్,
అది సహేతుకమైన.
ఉమ్,
అట్ the same time మన రాజధాని ప్రాంతం సరౌండింగ్ లో ఉన్నటువంటి ఈ అనివార్య వర్షాభావ పరిస్థితుల వల్ల కొద్దిగా డ్యామేజ్ పార్టీ పరంగా సాయం చేయడం ఆయన చేయాల్సినటువంటి విధి ఆయన చేస్తున్నారు.
ఉమ్.
అది ఏంటంటే మళ్ళా దానికి ఒక 5 అంతలు 6 అంతలు తీసుకోవాలని చెప్పేసి మేము
ఓకే. ఇప్పుడు కొంతమంది నాయకులు 11 సీట్లు వచ్చినాయి, మీరు పనికిరారు అని చెప్పేసి మనం అనడం జరిగింది మొన్న మధ్యలో. అంటే ఏంటి అసలు ప్రజాపక్షం కానీ ప్రతిపక్షం అంటే?
విషయం ఏంటంటే ఎలక్షన్ నువ్వు వచ్చిన మెజారిటీ అధికార పార్టీ లోపు ఉండే అధికారానికి చూపించుకోకపోతే ప్రతిపక్ష రాజకీయ పార్టీలు ప్రజల తరఫున వాళ్ళకి ఇచ్చిన ఓటు శాతాన్ని బట్టి ప్రజలు సేవ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజాపక్షంగా ప్రతిపక్షంగా బాగా పనిచేస్తున్నారు.
ఉమ్,
ఇంకోటి ఆంధ్రాలోనే ఉంటున్నారు, ఏం లేదు.
ఉమ్,
కాకపోతే రాజకీయాలు చేస్తామని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఉమ్,
కంటిన్యూస్ గా అప్పుడప్పుడు వదిలిపోవడం కాకుండా అలాగే ప్రజలకి చెప్పేసి సామాన్య పౌరుగా మేము
ఉమ్, ఉమ్. అంటే అంతకు ముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న మన వేరే మొత్తం అసలు ఏం జరిగిన టైంలో కానీ ఏం జరిగినా ఎలక్షన్ టైంలో వచ్చి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి అందరూ వాళ్ళు ఇలాంటి నాయకుడిని మా ఎలా ఫీల్ అవుతున్నారు?
బేసికల్లీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా సామాన్య పౌరులందరికీ అన్ని ఇటువంటి ఇవ్వడం జరిగింది, గ్రౌండ్ లెవెల్ జరిగింది.
ఉమ్,
ఆ బడ్జెట్ లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమన్నా అన్ని పేద ప్రజల కోసం మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇదే సమయంలో కరోనా సమయంలో కూడా అనేది సర్క్యులేట్ అవ్వాలి కాబట్టి ఆ పేద ప్రజలకి 100 రూపాయలు కనుక రూపాయలు ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా కింద గ్రౌండ్ అంటే ప్రజలకి.
ఉమ్,
అదే కరోనా టైం ప్రజెంట్ అధికార పక్షంలో హైదరాబాద్ లో ఉండడం జరిగింది. వచ్చారు, 3 పార్టీలు కూటమి అది తీసుకోగలిగారు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి రూపాయలు చేస్తామని చెప్తారు. ఆ మాట సూపర్ సిక్స్ అన్నారు, చేస్తున్నారు, నిలబెట్టి మళ్ళీ వాళ్ళు నిరూపించుకోవాలని చెప్పి.
ఉమ్, ఉమ్. ఓకే అన్న, thank you.